Praise the lord. బుధవారము ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు. ఈ రోజు దేవుని వాక్యము: మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను నాకు సాక్షులై ఉందురు. అపోస్తులుల కార్యములు ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నీ శత్రువులను ప్రేమించడం. ఆమె నన్ను చూడడానికంటే ముందు నేను ఒక గదిలో దాక్కున్నాను. నేను దాక్కోవడానికి సిగ్గుపడ్డాను. కానీ ఇప్పుడే కాదు, ఎప్పటికీ కూడా నేను ఆమెతో అలా వ్యవహరించాలని అనుకోవడం లేదు. ఆమె స్థానంలో ఆమెను ఉండాలని కోరుకున్నాను అని నేను ఆమెతో చెప్పాలనుకున్నాను. ఆమె గత ప్రవర్తనతో నేను కోపంగా ఉన్నప్పటికీ ఇది నాకు ఆమె వలన ఎంతో చిరాకు కలిగించినదిగా ఉంది. యూదులు సమరయులు కూడా పరస్ నీ ప్రేమ తరంగాలు నాపై పడి నా గుండా ఇతరులకు ప్రవహించేలాగా సహాయం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.